జై శ్రీరామ్. ఈరోజు కొన్ని ప్రముఖ దినపత్రికల్లో ఒక అద్భుతమైన వార్త వచ్చింది. అదేంటంటే India కాదు barath, అంటే భారత్ను, India ను ఇకపై భారత్గా పిలుద్దామని, అంటే ఒకటే పేరుగా ఉండాలనేది ఒక ఆలోచన. ఇదేంటంటే బీజేపీ సైద్ధాంతిక సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మరో ఉద్యమానికి సిద్ధమవుతుంది. India పేరును భారత్గా మార్చాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్త ఉద్యమానికి వచ్చే నెల మార్చిలో శ్రీకారం చుట్టనుంది. ఓకే, సరిపోతుంది, ఇంతవరకు సరిపోతుంది. ఎందుకంటే నిజంగా ఇది ఆలోచించదగ్గ విషయమే. ఇది చాలా చాలా ఆలోచించదగ్గ విషయం. ఇప్పుడు మనం కూడా అనుకోవచ్చు, ఇప్పుడు అమెరికా ఉంది, అమెరికాలో మనం తెలుగులో ఏమని పిలుస్తాం? అమెరికన్ అంటాం. హిందీలో అమెరికన్ అంటాం, ఇంగ్లీష్లో అమెరికన్ అంటాం. ఇంకా ఏ భాషలో తీసుకున్నా దాని పేరు అమెరికానే కదా. ఎవరైనా ఈవెన్ దో పాకిస్తాన్ కూడా మనం ఏ పేరు తీసుకున్నా కూడా హిందీ అయినా ఇంగ్లీష్ అయినా తెలుగు అయినా ఉర్దూ అయినా ఏదైనా కూడా పాకిస్తాన్ అనేది పిలుస్తాం. రాసే భాషలో తేడా ఉండొచ్చు, అక్షరాల్లో తేడా ఉండొచ్చు, కానీ పిలుపు మాత్రం పాకిస్తాన్ అంటాం, అమెరికా అంటాం, లేదా ఆస్ట్రేలియా అంటాం. కానీ మన భారత్కి వచ్చేసరికి ఏమైపోయింది? హిందీలో హిందుస్థాన్ అయింది, తెలుగులో barath అయింది, ఇంగ్లీష్లో India అయింది. అంటే మన అస్తిత్వాన్ని అక్కడ కోల్పోతున్న ఫీలింగ్ వస్తున్నది. అంటే ఇదేంట్రా బాబు అంటే తుక్కోనేరే అని అంటే మా హిందుస్థానీ, నువ్వెవర్రా బాబు అంటే నేను భారతీయుని, అరే who are you అంటే I'm Indian. అంటే ఈ మూడు కలయికలు, మూడు భాషల కలయికలు మూడు మూడు రకాలుగా చెప్పేసి మన అస్తిత్వాన్ని మనము కోల్పోయే ఒక స్థిరత్వం లేని పరిస్థితి వస్తుందనేది ఒక వాదన. చాలా మటుకు ఇది ఇంతకుముందు కూడా చాలాసార్లు దీని మీద వాదనలు వచ్చినాయి, ప్రతివాదనలు వచ్చినాయి, చర్చ నడిచింది. ఏది నడిచినా ఎలా ఉన్నా ఇది చాలా అద్భుతమైన పని. barath కావాలి అంటే భారతదేశాన్ని భారతదేశం అనే పిలవాలి, ఇంకా వేరే పేరు ఉండకూడదు. ఒక చోట హిందుస్థాన్ని, ఒక చోట India అని చెప్పి ఉండకుండా barath అని ఉంచాలనుకోవడం చాలా మంచి పరిణామము. దీనికి భారతీయులందరూ సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందనేది ఒక భావన. జై శ్రీరామ్.